మీతో ప్రభు అంటున్నాడు ఏమంటున్నాడో తెలిసినా నీకు ఆరోగ్యాన్ని కలుగు చేస్తాను అది మనస్సులో కాని శరీరంలో కానీ ఆత్మలో కానీ నీ గాయములో నేను మాన్పుతాను దేవునికి రణాలై నీ వ్యక్తిగత జీవితాన్ని శాపంగా మారుస్తూ ఉంటే రాత్రి ఆలోచనలు ఆలోచనలన్నీ ఉంటే నేను మాన్పుతాను నేను రోషమల దేవుణ్ణి దేవుణ్ణి ఎరిగిన నీవు సజీవుడైన యేసయ్యని ఎరిగిన నీవు సమాజము మధ్యలో యేసయ్యే దేవుడిని ఒప్పుకోవాలి ఆయన తప్ప వేరొక దేవుడు లేడు అని చెప్పాలి ఆమె వేరొక దేవుడు లేడు అని చెప్పాలి వేరొక pani